డ్రెస్సింగ్ అంటే ఇలా వేసుకోవాలి, చుడీదార్లు వేసుకోవాలి, గౌన్లు వేసుకోవాలి, లేదు లంగా ఓణీలు వేసుకోవాలి. ఇదే విధంగా మీకు తగ్గుతుందా? తగ్గదా? ఫలానాళ్ళు ఈ రకం వేసుకున్నారు, మనం కూడా వేసుకోవాలి. వాళ్ళు ఈ కాస్ట్లో వేసుకున్నారు, మనం కూడా వేసుకోవాలి. హాయ్, హలో. ఇప్పుడు మనం పిల్లల dressing గురించి మాట్లాడుకుందాం. dressing అంటే ఇలా వేసుకోవాలి, చుడీదార్లు వేసుకోవాలి, గౌన్లు వేసుకోవాలి, లేదు లంగా ఓణీలు వేసుకోవాలి. ఇలా పెద్దాళ్ళు చేస్తే పిల్లలు వినే స్థాయి అయిపోయింది. కానీ ఇప్పుడు పిల్లలు చెప్పింది మనం వినాల్సిన స్థాయిలో ఉన్నాం. కానీ వాళ్ళు చెప్పినట్టు కాకుండా వాళ్ళు చెప్పేది మనం వింటున్నట్టు ఉండి మనం చెప్పేది వాళ్ళు వినాలి, వినట్టు చేసుకోవాలి. అప్పుడు డ్రెస్సింగ్లో విలువ వస్తుంది. ఎందుకంటారేమో, ఇవాళ dressing అంటే పిల్లలు ఖరీదుని బట్టి ఆలోచిస్తున్నారు. మనం వేసుకున్న డ్రెస్ నలుగురికి గ్రాండ్గా కనపడాలని ఆలోచిస్తున్నారు. మనం వేసుకున్నది ఇంకొకళ్ళు వేసుకోకూడదు అని ఆలోచిస్తున్నారు. అలా కాకుండా మనం వేసుకునేది నలుగురికి నచ్చాలి, ఆ లుక్కే వేరుండాలి, మనం వేసుకున్నట్టు ఇంకొకళ్ళు వేసుకోకూడదు. అది ఎంత ఖరీదైనా సరే ఆ ఖరీదుని మనం చూడకూడదు. మనం ఎలా ఉన్నాము అనేది మనం వేసుకున్న డ్రెస్సుని చూసి అవతల వాళ్ళు ఓ అనుకునేట్టుగా ఉండాలి. కానీ ఈ రోజుల్లో పిల్లలు అలా ఉండట్లేదు. పొడవాటాళ్ళు ఉన్నారనుకోండి, పొడవాటాళ్ళు సన్నగా ఉంటారు కొంచెం, దానికి తగ్గట్టుగా కాటన్ డ్రెస్సులు వేసుకోవాలి. అప్పుడేమవుతుందంటే వాళ్ళు సన్నగా ఉన్నట్టు కనపడరు, పొందిగ్గా కనపడతారు. అదే సిల్క్ వేసుకున్నారనుకోండి, ఒక పుల్లకి బట్టలు వేసినట్టుగా ఉంటుంది. అలా కాకుండా ఏ మోడల్లో ఎట్లా వేసుకోవాలి అనేది మనం తెలుసుకోవాలి. పొడవాళ్ళు ఉన్నారనుకోండి, కొంచెం కురుసు డ్రెస్సులు వేసుకోవాలి.
అప్పుడు కాటన్ ఇవి వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే హైట్ తగ్గినట్టు కనపడుతుంది, సమంగా కనపడతారు, కొంచెం లావుగా కనపడతారు. అదే పొట్టిగా కొంచెం లావుగా ఉన్నారనుకోండి, వాళ్ళు సిల్క్ డ్రెస్సులు వేసుకోవాలి. ఆ సిల్క్ డ్రెస్సులు వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే బట్ట పైకి లెగవదు, బాడీకి అతుక్కొని ఉంటుంది. అప్పుడు మనది లావు తెలవదు. సిల్క్ వేసుకునేటప్పటికి ఏమవుతుందంటే పైకి బట్ట ఎప్పుడైతే లెగవకపోద్దో అప్పుడు లావు కనిపించము, హైట్ కనపడతాం. అవన్నీ పిల్లలకి తెలవదు. తెలవనప్పుడు పెద్దాళ్లే వాళ్ళకి నచ్చజెప్పి ఈ డ్రెస్ వేసుకుంటే ఇలా ఉంటావు, ఈ డ్రెస్ వేసుకోవాలి అని. ఫారెన్ కల్చర్ని బట్టి ప్యాంట్లు వేసుకోవచ్చు. ఆ ప్యాంట్లు ఎట్టా ఉండాలి? మనిషి రంగుకి తగ్గట్టుగా ఉండాలి. మనిషి ఇప్పుడు చెప్పాను చూడండి, కొంచెం లావుగా ఉన్నాళ్ళు టైట్ ఫిట్టింగ్ వేసుకోవాలి. అదే కొంచెం సన్నగా ఉన్నాళ్ళు కొంచెం లూజు ప్యాంట్లు వేసుకోవాలి. అట్లా ఇప్పుడు లావుగున్నాళ్ళు నిలువు సారలు వేసుకోవాలి. స్టైప్స్ వచ్చి నిలువుగా ఉండాలి. అప్పుడు వాళ్ళు లావు తెలవదు. అదే సన్నటాళ్ళు ఉన్నారనుకోండి, అడ్డం వేసుకోవాలి. అప్పుడు కొంచెం బొద్దుగా అనిపిస్తారు, వాళ్ళకి ఎబ్బెట్టుగా ఉండదు. అదే లావాళ్ళు వేసుకుంటే ఎబ్బెట్టుగా ఉంటుంది. ఇట్లా మనకు తెలవకపోయినా మనం చూసుకొని, మనం ఇంకొకళ్ళు చెప్పింది విని dressing వేసుకోవాలి. ఇవాళ ఏదైనా సరే ఖర్చుతో కూడుకున్న పనే. కానీ అంత ఖర్చు పెట్టకుండా మనం స్టైల్గా ఉండేట్టుగా మన డ్రెస్సుల్ని ఎంపిక చేసుకోవాలి. నేను ఇందాక చెప్పినట్టు ఎవరు ఏ వేసుకున్నా ఇబ్బంది ఉండదు. కానీ ఆ వేసుకునే బట్ట మనకి ఒంటికి నచ్చుతుందా, మన బాడీకి నచ్చుతుందా లేదా అని ఆలోచించుకోవాలి. అలా ఎప్పుడైతే వేసుకుంటామో చూడటానికి అవతల వాళ్ళకి మనం అందంగా కనపడతాం. కాబట్టి ఇప్పుడు అలాగే సన్నగా ఉన్నారనుకోండి, పొడవుగా ఉన్నారనుకోండి, వాళ్ళు పెద్ద పెద్ద ప్రింట్లు వేసుకోవాలి. అప్పుడు వాళ్ళకి మెచ్చుద్ది. అదే కొంచెం పొట్టిగా లావుగా ఉన్నారనుకోండి, సన్న ప్రింట్లు వేసుకోవాలి.
వాళ్ళు సన్న పొడవాటాళ్ళు సన్న ప్రింట్లు వేసుకుంటే ఎలా తలాపోద్ది. అదే లవాటాళ్ళు పెద్దవి వేసుకున్నారనుకోండి, ఇంకొంచెం మోటుగా ఎబ్బెట్టుగా ఉంటుంది. ఇట్లా ప్రతిదీ మనం తీసుకునేటప్పుడు డ్రెస్సుని మనం ఆలోచించుకొని మనకు తగ్గట్టుగా ఉండేట్టుగా, మనకు తెలవకపోతే అమ్మనో ఫ్రెండ్స్నో అడిగో లేదా ఎవరన్నా చెప్పితేనో మనంతట మనం తెలుసుకోను dressing చేసుకోవాలి. డ్రెస్సు అందానికే కాదు, సభ్యతా సంస్కారాలకు కూడా తగినట్టుగా ఉండాలి. అది ఇవాళ వచ్చి మగపిల్లలు అంటావా, వాళ్ళు ఏది వేసుకున్నా ఎట్ట నడిచినా వాళ్ళకి ఉంటాయి. ఇదే ఇలా వేసుకోవాలి. వాళ్ళైనా లావాటాళ్ళు టీషర్ట్లు వేసుకోకూడదు, పొట్ట కనపడుతుంది. సన్నటాళ్ళు మామూలుగా కాటన్ షర్ట్లు అలా వేసుకోవాలి. ఇట్టా కొన్ని కొన్ని ఉంటాయి. మనిషికి తగిన విధంగా మనకి dressing ఉండేట్టుగా చూసుకోవాలి. ప్రింట్లైనా, చెక్స్ అయినా, కలర్స్ అయినా, డిజైన్లైనా ఏదైనా సరే మనకి తగినట్టుగా మనం వేసుకుంటే అప్పుడు చూసేవాళ్ళకి వావ్ అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు బట్టలు కొనుక్కునేటప్పుడు చూసుకోండి. చూసుకొని అదే విధంగా మీకు తగ్గుతుందా తగ్గదా, ఫలానాళ్ళు ఈ రకం వేసుకున్నారు మనం కూడా వేసుకోవాలి, వాళ్ళు ఈ కాస్ట్లో వేసుకున్నారు మనం కూడా వేసుకోవాలి, ఇలా ఆలోచించవద్దు. మనకి ఏది నచ్చుతుంది, మన ఒంటికి ఏది అందంగా ఉంటుంది, మనం చూసే వాళ్ళకి అందంగా కనపడేట్టు వేసుకోవాలి అనే ఆలోచనతో వేసుకోండి. నేను చెప్పింది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నేను చెప్పింది మీకు బాగుంటుందనే కామెంట్ చేయరని అనుకుంటున్నాను. కాబట్టి ఓకే.